హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు మనం దేవుని సన్నిధిలో మరి దేవుని పాదాల దగ్గర ఎలా ప్రార్థన చేయాలి. మన జీవితంలో చాలాసార్లు మనం అలసిపోతూ ఉంటాం. ఎవరు మన మనసును అర్థం చేసుకోరని అనిపిస్తూ ఉంటుంది. కానీ మన తండ్రి అయిన యేసయ్య మన మనసుని, మన హృదయాన్ని, మనకున్న ప్రతి వేదనను తెలుసుకోగలిగిన దేవాతి దేవుడు మన తండ్రి అండి. అతనికి మన హృదయంలో మనం ఏది చెప్పినా కూడా ఒక్క మాట కూడా వృధా కాకుండా మన తండ్రి మన ప్రార్థనను అంగీకరిస్తాడు. మన ప్రార్థనే మన ఆయుధం అండి. మీకు సమస్య ఉందా? ప్రార్థన చేయండి. మీకు భయం వేస్తుందా? ప్రార్థన చేయండి. నీకు సంతోషంగా ఉన్నా కూడా మనం ప్రార్థన చేయాలండి. కష్టంలో, బలహీనతలు, మరి మన హాస్పిటల్లో ఉన్న, ఎక్కడ ఏ స్థితిలో ఉన్నా కూడా మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన మనకిచ్చిన జీవితాన్ని బట్టి మనం ప్రతిరోజు కృతజ్ఞులై ఉండాలండి. దేవుడు ఎప్పుడు మనతోనే ఉంటాడు. మన మాట వినటానికి సిద్ధంగా ఉంటాడు. మా బిడ్డలు ఏది అడుగుతారా, నా బిడ్డలకి నేను ఏది ఇద్దాము అని చెప్పి మన తండ్రి మనం అడగటమేనండి, మనకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడని మనతో మాట్లాడుచున్నాడు. ఏది చింతించవద్దు, ప్రతిదానిలో ప్రార్థన చేసి మనం దేవునికి కృతజ్ఞత కలిగి మన కోరికలను తెలియపరిస్తే మన తండ్రి వాటిని తీర్చగలడు. మరి ఫిలిప్పీలు 4:6 అంటాడు కదండి, దేని గురించి చింతపడొద్దు, మీరు ప్రార్థన మాత్రమే చేయాలని చెప్పి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రార్థన అన్నది కేవలం ఒక మాట కాదండి, అది దేవునితో ఉన్న బంధం. మన బలహీనతల్లో ఆయన బలాన్ని ఇచ్చి మార్గాన్ని చూపిస్తాడు. అలా ప్రతిరోజు కూడా మోకరించి కొద్ది సమయాన్ని దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. అలా ప్రార్థన చేసినట్లయితే మన యొక్క భారాన్ని ఆయన చేతుల్లో పెట్టినట్లయితే మనకు మనసు ప్రశాంతంగా ఉండి మరి దేవుని సన్నిధిలో మనం మన యొక్క కష్టమును, మనకున్న ప్రతి సమస్యను మరి ఆయన పాదాల దగ్గర పెట్టినట్లయితే మనము ప్రశాంతంగా నిద్రపడుతుందండి. మరి అలాంటి అందమైనటువంటి జీవితాన్ని, మరి దేవునికి మన మధ్య ఉన్న బంధాన్ని బలపరుచుకోవాలంటే మన జీవితంలో ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ సమస్యలో ఉన్నా కూడా మనం ప్రార్థన ఒక్కటే మన మూలాధారం. కనుక దేవునితో మన బంధం ప్రార్థన ద్వారానే బలపడుతుందని నమ్మి విశ్వసించి మనందరము కలిసి ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తయగు దేవా, నీకు వందనాలు. నా తండ్రి, ఉదయం నుంచి ఇప్పటి వరకు మా ప్రియ బిడ్డలకు మాకు తోడుగా ఉండి నడిపించిన దేవా, నీకు వందనాలు. మా క్షేమాధారుడవు నీవే ఎన్నో, మా యొక్క నా తండ్రి ఆధారము నీవే ఉన్న దేవా, నీకు వందనాలు. మా జీవితంలో మేము అనేక సార్లు నా తండ్రి అలసిపోతున్నాం ప్రభా. నా తండ్రి నాయన, ఎందుకు మా పరిస్థితులని మేము బాధపడుతూ చింతపడుతూ ఉన్నామేమో, కానీ ప్రభా మా యొక్క హృదయాన్ని నువ్వు కోరుకున్న దేవానికి వందనాలు నాయన. నానా నీ తండ్రి నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. దేని గురించి చింతించొద్దన్నావు ప్రభా. నా తండ్రి, నీ చింత యావత్తు నా మీద వేసినప్పుడు ఆ భారములన్నీ తీరిపోతాయని మాట్లాడుచున్న దేవ, జ్ఞాపకం చేసుకుని రాత్రికాల సమయంలో మా ప్రియ బిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తుండగా ప్రతి బిడ్డల యొక్క అవసరతలు, అక్కర్లు, ఇరుకులన్నీ తీర్చమని కోరుచున్నాం. ఆరోగ్యమును నెమ్మదిని దయచేయండి. ఏ కుటుంబంలో ఏ శోధనున్నాయో మాకు తెలియదయ్యా. ఏ బాధతో బాధపడుచున్నారు, ఏ బలహీనతతో బాధపడుచున్నారో మాకు తెలియదు, కానీ ప్రతి సమస్య నుంచి విడుదల దయచేయండి నాయన. మాకు ఆధారణము నీవై ఉన్న దేవుడు, నిన్ను మాకు ఆధారముగా అతన్ని నిన్ను చేసుకుని ఎందుకు సాగుచుండగా మా జీవితంలో ప్రభా మాకు తోడుగా సహాయకుడుగా ఉండి నడిపించమని కోరుచున్నాం. ప్రార్థనలో నా తండ్రి ఎంతో శక్తి దాగి ఉన్నది ప్రభా. మాకు మనసు ప్రశాంతతను కలగ చేయగలిగింది ప్రార్థన నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకుని అట్టి ప్రార్థన నీ సన్నిధిలో చేయటం మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. నాయనా నా తండ్రి, రోజులనే గడిచిపోతున్నాయి కానీ ప్రభా నీ సన్నిధిలో సమయాన్ని మేము కేటాయించి ప్రార్థించలేకపోతున్నాం. మనసును ప్రశాంతంగా ఉంచుకొని నీ సన్నిధిలో నాయన నువ్విచ్చే ఆశీర్వాదాన్ని పొందుకోలేని స్థితిలో నీకు దూరముగా ఉంటున్నామయ్యా. మా జీవితాలు నీకు దూరం చేస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీకు దగ్గరగా ప్రభా నాయన మీరు మాకు ఇచ్చిన జీవితాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రభా నా తండ్రి మా బలహీనమైన నా తండ్రి నాయన నా చేతుల్ని సన్నిధిలో ఉంచున్నామయ్యా. చేతులెత్తి మొరపెట్టుచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకొని రేయి మొదటి జామున లేచి నీ సన్నిధిలో స్తుతించి ఆరాధించి ఘనపరచుట ప్రతి కుటుంబానికి ఆశీర్వాదకరముగా మార్చబడుతున్నామని నమ్ముచున్నామయ్యా. ఈ రాత్రికాల సమయంలో మా ప్రియ బిడ్డలు పడకలకు వెళ్ళుచుండగా ప్రభా వారికి ప్రశాంతమైన నిద్ర దయచేయండి. రాత్రంతయు నా తండ్రి నాయన శాంతంగా నిద్రపట్టుటకు నాయన నాయన వేకువనే లేచుటకు సహాయం దయచేయండి. నీ కృపా వార్తను ప్రతి ఒక్క బిడ్డలు ఎదురు చూసే నాయన నీ కృపా వార్త ద్వారా ఆ రోజంతయు నా తండ్రి బలపడే కృపను ప్రతి ఒక్క బిడ్డలకును మాకును అనుగ్రహిస్తూ నడిపిస్తామని నమ్మొచ్చు నాయన. నాయన మీరే సహాయకుడుగా ఉండి నడిపించి తండ్రిగా, పోషకుడుగా, సంరక్షకుడుగా ఉంటామని నమ్మొచ్చు. ఈ చిన్న ప్రార్థన నీ సన్నిధిలో నాయన అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాది కిరణంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.